Gadwal జాతర వచ్చేదప్ప.
ఏంది Gadwal జమ్లమ్మ చేయాలంటే ఊకైతుంది అనుకున్నావా? పైసలు ఎరకల నుండి తెస్తావు? మేక కావాలి, ఆటో కావాలి, ఎందుకు చేస్తావు? వద్దా అవన్నీ? ఊక పనిలేని పని నీకు వద్దమ్మా, ఎందుకు చేస్తావు? మనకు అవసరం లేదు.
నాయనా చేయాల నాయనా, కాయలు కొనవాలా, గుగ్గులు కొనవాలా, కంప మార్చుకొని నేను వస్తా.
కొత్త కాయలు పూలు కనపోతే అయిపోతుంది. మేకపోతులు కావాలి, వాటికి మాలు మసాలా.
అరే ఎంత అవుతావురా? ఓహో, జమలమ్మ కోటి అల్లమ్మ కోటి ఎంత అవుతుంది ఖర్చు? పోదాం, 10,000 పెడితే వస్తవి.
అవునమ్మా, నాకు కొత్త బట్టలు లేవు కదా.
తెస్తా నాన్న, నన్ను కొత్త బట్టలు తెస్తా.
నిజంగా?
అందరు నిజంగా.
అట్టయితే పొద్దున్నే పోదాం. పోదామా?
పోదాం పోదానే.
పోదాం పా. ఇప్పుడు పోయేది ఎప్పుడే కదా ఇంకా.
ఆట గీట అన్ని పైన చేస్తా.
పక్కగా మరి నువ్వు పో, కట్టెలు బోగలు అన్ని కట్టపా.
అన్ని భోగాలు కడతా.
ఆండా అది ఆండా ఉంది కదా, ఆండా అది కత్తులు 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 ఉన్నాయమ్మా.
ఆండ కట్టెలు మేకపోతులు మోసుకోవడానికి అన్ని రెడీ చేసి పెడతా.
ఇంత పొద్దుగాల ఫోన్ చేస్తా అయ్యాడు. హలో చెప్పరి. అమ్మ తోడు నిజం మారారి. నువ్వు ఉండు ఉండు అది ఉండు. జరామ్ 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 ఆగా, జరామ్ ఆగు, వస్తున్నా, ఆగు ఆగు ఆగు.
ఏంద్రా?
నువ్వు కలుసుకునేదాక లేట్ అయింది అన్నావు కదా, లేట్ అయిపోదాం అన్నావు కదా, ఇక మనం పోయక్కర్లేదు.
అవునురా. అవును. అరే ఎందుకురా?
అదిగా రెండు మేకపోతులు వస్తున్నాడట.
అవునా? అయినా ఆడు ఇప్పుడెందుకు మేకపోతులు వస్తారా?
నీకేం తెలుసు ఇప్పుడు Gadwal జమలమ్మ కాదా?
అవును గారా, ఇప్పుడే Gadwal జమ్లమ్మవ్వా.
అవును మళ్ళా. చూడు
అరే ఎవర్రే ఆప్షెట్ ఎక్కినట్టుండు. అరే ఓయ్, ఎవర్రాడు ఆప్షెట్ ఎక్కిండు?
ఆపరా, చెట్టు మాదరా.
ఓయ్ అరే అరే నువ్వు అరా ఈరుగా?
నేనే. ఏం చేస్తున్నారు కింద?
అరే ఈడు మంచి ఉన్నారు. అరే షెట్ ఎక్కినోడు నువ్వే కింద ఉన్నారని ఏం చేస్తావు అంటావా రా? అయినా ఇప్పుడు యాపాకి ఏం చేస్తారా?
ఏ మీకు తెలియదా ఇప్పుడు Gadwal చంపలమని?
అరే మీరు కూడా Gadwal జమ్లమ్మ చేస్తారా రా?
అరే ఏ మరి మేము కూడా చేస్తాం.
అమ్మా కొబ్బరి నూనె తీసుకోవచ్చా?
తీసుకున్నాను, అన్ని తీసుకున్నాను. ఉల్లిగడ్డలు, టెంకాయలు, కుంకుమ, కొబ్బరి నూనె, మంచి నూనె అన్ని వేసుకొని కావాలా.
బట్టలు వేసుకో కొత్తవి, కొత్త వేసుకో బట్టలు.
ఇవి రెండే మీ గుంజికి. ఈ చెంబు చెంబు ఉండాలి.
చెంబు చాలా ఇతరాకులు అన్నీ పత్రము.
నీ అమ్మ ఇవన్నీ తీసుకొని పోయి అదే మా అంగడి పెడతావా?
ఏ ఉండాలప్ప జావరా, మళ్ళా వస్తాము. అన్ని పూజ చేసి అవలా తీసుకొని రావాలా.
గ్లాసులు ఎట్లా
జాములు
తీసుకున్నా.
జాములు వేసుకో, కళ్ళు పోసుకుంటివా?
మరి గింతగానే వేస్తావు, బండి పడుతుందా?
ఏ ఆట ఉండదు, ఆట పోతుంది ఊర్లే, ఆట పోదాం, ఆట అన్నీ కూడా వస్తుంది నాయన, తీసుకో.
ఆటో ఏం ఊకపోతుందా? అమ్మ నోటి మళ్ళీ ఆడ దిగి అక్కడ ఎక్కడ పోయలేమో.
ఆట పోదాం, ఆట పోతాం, 2 ఆటలు 3 ఆటలు పోతాం అన్ని. జమ్లమ్మ పోదాం, జమ్లమ్మ కాడ దిగుతుంది.
ఇప్పుడు మరి అక్కడ చల్లు.
ఏ మా మొబైల్ పడ రెండు తప్పినావట. ఏ ఉండని మనకు భయమైదే ఆటలు పోతాయి.
ఏ పామ ఏ అమ్మా
పో ఉండాలప్ప, ఉండాలి. ఏ నువ్వు వచ్చేదొద్దు, ఎరు చల్లుతావు కళ్ళు జరు లేదు ఇకదా వద్దు, నువ్వు వచ్చేదొద్దు, కళ్ళ అంత భూమి పాలు చేస్తుంది.
ఏ లేదమ్మా సందు ఇదంతా ఏ గప్పమా. పోలీసులు ఎవరన్నా ఉంటే పట్టుకుంటారు చూడు, కనపడేత మూకో.
ఏ లేదులే, ఎవరు చేయరు.
చాలు చాలు లేపో చాలు.
నిమ్మలంగా బాగా నాయనకుంటుంటే రా, బాగా మంచిగా. నాకు గుణకాలంటే నా చేత కాదు, ఏమి నాయనా మంచిగా ఆటో కాడే ఉండాలా, ఆటో కాడే ఒక పొద్దుడిచిన వాళ్ళు ఉంటే ఆడే కూర్చున్నాలా, ఆడే తినాలా, రావాలా.
అంటే మంది ఫుల్ ఉంటావా?
మంది పబ్లిక్ అక్కడిక్కడ పోతానంటే నా చేత కాదు నాయన, నన్ను గుణకలేను.
సరే సరే సరేలేమ్మా.
మా తండ్రి పేరన్నా చెప్పు వెళ్ళమ్మ.
జగన్మాతవని కొలుతుము తల్లి మా జమ్ములమ్మ, మా జమ్ములమ్మ, నిండు భక్తితో వేడెదమమ్మ మా జమ్ములమ్మ.
జగన్మాతవని కొలుతుము తల్లి మా జమ్ములమ్మ, మా జమ్ములమ్మ, నిండు భక్తితో వేడెదమమ్మ మా జమ్ములమ్మ.
హాయ్ అండి, నా పేరు జయరామ్, మీరు చూస్తున్న mana village talent అండి. ఈ వీడియో ఎలా ఉందండి, బాగుందా? సో నిజానికి ఈ వీడియో వచ్చేసి గుడి దగ్గర కంటెంట్ అనుకున్నామండి, కానీ ఆల్ యాక్టర్స్ అక్కడికి వెళ్ళాలి, కానీ యాక్టర్స్ ఎవరు రాలేదు, ఒక్కరిద్దరు వచ్చిండ్రు. వాళ్ళతోనైనా తీసుకుందాం అనుకున్నాం, కానీ అక్కడ ఉన్న డిస్టర్బెన్స్ వల్ల వెళ్ళి ఊక రిటర్న్ తిరిగి వచ్చేసాం. సో ఈ మధ్య ఎందుకేమో ఒక 2-3 వీడియోస్కి ఎండింగ్ అయితే సెట్ అవ్వట్లేదు, ఏదో ఒక వర్క్ ఉందని చెప్పి యాక్టర్స్ అయితే మిస్ అవుతున్నారు. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ అలాగైతే ఉండవండి. నెక్స్ట్ హర్రర్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ అవబోతుంది, తొందరలో అప్లోడ్ చేయడానికే ట్రై చేస్తాం. సో ఈ వీడియో బాగుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. అలాగే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంతే, అండ్ మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్.
జగన్మాతవని కొలుతుము తల్లి మా జమ్ములమ్మ, మా జమ్ములమ్మ, నిండు భక్తితో వేడెదమమ్మ మా జమ్ములమ్మ.
జగన్మాతవని కొలుతుము తల్లి మా జమ్ములమ్మ, మా జమ్ములమ్మ.